కాంగ్రెస్ ప్రభుత్వంలో తాగునీటి కోసం ప్రజలు తనలాడుతున్నారు. గుక్కెడు నీళ్ల కోసం బార్డర్లోని పక్క రాష్ట్రమైన ఏపీపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో కేసీఆర్ రాష్ట్రాన్ని సాధిస్తే కాంగ్రెస్ మాత్రం మళ్లీ పాత సమస్యలన్నింటినీ సృష్టిస్తోంది.
తెలంగాణలో తాగునీటి సమస్య మొదలైంది. గత 10 ఏళ్లుగా లేని సమస్య కాంగ్రెస్ వచ్చిన ఏడాదిలోనే వచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలోని కొత్త కన్నాయిగూడెం, గోగులపూడి గ్రామస్తులు తాగునీటి కోసం నెల రోజులుగా అల్లాడుతున్నారు. అధికారులకు చెప్పినా పట్టించుకోకపోవడంతో బార్డర్లో ఉన్న పక్క రాష్ట్రమైన ఏపీకి వెళ్లి మంచినీళ్లు తెచ్చుకుంటున్నారు. గ్రామానికి సరిహద్దుల్లో 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆంధ్రాలోని ఓ పొలం వద్ద ట్రాక్టర్ ట్యాంకర్ను తీసుకెళ్లి నీళ్లు తెచ్చుకుని రెండు గ్రామాల ప్రజలు వాడుకుంటున్నారు.
గత 10 రోజుల నుంచి నీటి ఎద్దడితో బాధపడుతున్నాం. పక్కనే మాది ఆంధ్ర బార్డర్ ఉంది. అక్కడికి ఆంధ్రాకి వెళ్ళి అక్కడ వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుని అక్కడి నుంచి మేము ఆటోల మీద కానీ లేకపోతే ట్రాక్టర్ మీద కానీ తెచ్చుకుంటున్నాం. మేము ఇక్కడ నీటి కోసం పడుతున్నటువంటి బాధలు అధికారులకి తెలియజేసినప్పటికీ కూడా వాళ్ళు ఏ విధంగా కూడా స్పందించట్లేదు. చేతి పంపులు 2 ఉన్నాయి. ఆ చేతి పంపులు కూడా సరిగా పనిచేయట్లేదు. ఈ బాధలు మేము ఎవరితో చెప్పుకోవాలో మాకు అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని మీ అధికారులు ఎవరైనా విని మాకు నీటి సదుపాయం ఏర్పాటు చేసి, మాకు కరెంట్ ఏర్పాటు చేసి మా బాధలు ఎవరైనా తీరిస్తే మేము చాలా సంతోషిస్తాం.
ఈ రెండు గ్రామాలు తాగునీటి కోసం ఏపీకి వెళ్లాల్సిన దుస్థితి నెలకొంది. ఈ రెండు గ్రామాల్లో సుమారు 55 కుటుంబాలు నివసిస్తున్నాయి. కాగా ఈ రెండు గిరిజన గ్రామాలకు కలిపి ఒకే నీటి పథకం ఉంది. నెల రోజుల క్రితం బోరు నుంచి ట్యాంకులోకి నీళ్లు ఎక్కించే ప్రధాన పైపు విరగడంతో నీటి సరఫరా నిలిచిపోయింది. ఈ విషయాన్ని పలుమార్లు గ్రామ పంచాయతీ, ఆర్డబ్ల్యూఎస్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోకపోవడంతో పడరాని పాట్లు పడుతున్నామని గిరిజనులు వాపోతున్నారు. వేసవిలో తాగునీటి ఎద్దడి ఉంటుందని తెలిసి కూడా ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యం వహించడం తమ పాలిట శాపంగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో కనీసం చేతి పంపులు కూడా లేకపోవడంతో వేరే దారి లేక ఆంధ్రాబాట పట్టామంటున్నారు గ్రామస్తులు.
కన్నాయిగూడెం పంచాయతీలో ఉన్న కొత్త కన్నాయిగూడెం గ్రామానికి గత నెల రోజులుగా పైప్ లైన్ లీకేజ్ ఉన్నందువలన అది చేయించడం జరగలేదు. నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను లీవ్లో ఉన్నాను. నా తర్వాత పక్క పంచాయతీ సెక్రటరీకి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. కానీ ఆయన పర్యవేక్షణలో జరిగిందనుకున్నా. ఇప్పుడు నేను తక్షణమే రాగానే ఆ పని ఇప్పుడు చేయించాను. ప్రస్తుతం ఇప్పుడు ఇవాళ చేయించేశాను.
కరెంటు కోతలతో సతమతం అవుతూ నీటి కొరత ఎక్కువై అల్లాడుతుండగా ప్రత్యామ్నాయంగా ఈ గ్రామానికి ఒక్క హ్యాండ్ బోర్ కూడా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ దృష్ట్యా ప్రభుత్వం వారు గమనించి ఇక్కడ హ్యాండ్ బోర్ మంజూరు చేసినట్లయితే సాల్వ్ అవుద్ది.
ఈ గ్రామాల్లో నీటి ఎద్దడి సమస్య సోషల్ మీడియాలో రావడంతో అధికారులు హుటాహుటిన దిద్దుబాటు చర్యలు చేపట్టారు. ట్యాంకు పైపుకు మరమ్మతులు ప్రారంభించారు. ఇదే విషయంపై కన్నాయిగూడెం గ్రామ పంచాయతీ సెక్రటరీని వివరణ కోరగా గత నెల రోజులుగా తాను అనారోగ్యంతో సెలవులో ఉన్నానన్నాడు. పక్క గ్రామానికి చెందిన పంచాయతీ సెక్రటరీకి ఇన్ఛార్జి ఇచ్చానని, ఆయన ఈ సమస్య పరిష్కరిస్తాడనుకుంటే ఇంకా చేయించలేదని అన్నాడు. ఇప్పుడు విధుల్లోకి వచ్చిన తర్వాత తాగునీటి సమస్య తన దృష్టికి రావడంతో మరమ్మతులు చేయించానన్నారు. కేసీఆర్ హయాంలో నీళ్ల కోసం ఏనాడు ఇబ్బంది పడని గ్రామాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం నీళ్ల కోసం పక్క రాష్ట్రానికి వెళ్లాల్సి వస్తోంది. అధికారులు సెలవుపై వెళ్తే ఎక్కడి గొంగలి అక్కడే అన్న చందంగా ప్రభుత్వ యంత్రాంగం పనితీరు ఉంది.